హలో అండి, welcome back to Varu Miracle. నేను మీ శ్రావణి. ఈరోజు మనం ఇంకొక మంచి టేస్టీ రెసిపీ చేసుకుందాం. అదేంటంటే నెల రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉండే టొమాటో పచ్చడి ఈరోజు చేసి చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. దీనికోసం నేను అరకిలో పండిన టమాటాలు తీసేసుకున్నాను. టొమాటోలని శుభ్రంగా కడిగి తడి లేకుండా చేసి పెట్టుకున్నాను. టొమాటోలు కూడా మరీ మెత్తవి కాకుండా అలానే గట్టివి కాకుండా ఈ మాత్రం ఇలా ఉండాలి. అప్పుడే పచ్చడి పాడవకుండా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, టొమాటోలకైతే ముందుగా ఇక్కడ తొడిమ దగ్గర ఇది తీసేసుకుందాం. తొడిమ దగ్గర మొత్తం ఇది పాటు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాం. ఇలా అన్ని ముక్కలు చేసి పెట్టుకున్నా, చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్యాన్ తీసుకొని టొమాటో ముక్కలు ఇలా కొలుసుకుందాము. మనకు ఉప్పు కారం వేయడానికి తెలుస్తుంది అనమాట కరెక్ట్గా ఎంత వేయాలి అని. ఇగో చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు కప్పులు వచ్చినాయి దీంతో టొమాటోలు. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకుందాం. అదే ప్యాన్లోకి స్టవ్ పెట్ ఇది స్టవ్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టొమాటోలు వేసాం కదా. ఇప్పుడు అదే ప్యాన్లోకి ముప్పావు కప్పు నూనె వేద్దాం. అలాగే ఒక యాభై గ్రాములంత, అంటే గుప్పెడు మొత్తం. ఇదిగో చూడండి, కరెక్ట్గా నాతో నా చేతితో గుప్పెడు. ఈ చింతపండు కూడా ఇలా కొంచెం కొంచెం సపరేట్ సపరేట్ చేసి వేద్దాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి మగ్గనిద్దాం. మాటి మాటికి మూత తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. మీడియం ఫ్లేమ్ మీదనే కలుపుతూ ఉంటే అడుగు పట్టేయకుండా ఉంటుంది. ఇంకోసారి మూత తీసి ఇలా కలుపుకోవాలి కిందకి మీదకి. చూసారా, మగ్గుతుంది. ఇంకా కొంచెం దగ్గర పడాలి, కొంచెం టైం పడుతుంది, బట్ మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. దగ్గర పడిపోయింది కదా, మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన దించేసి చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ స్పూన్స్ ఆవాలు, అలాగే వన్ స్పూను మెంతులు వేసి దోరగా వేయించుకుందాం.
ఇవి మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ చేసేసుకుందాం. చల్లారిపోయింది కదా, ఇప్పుడు మిక్సీలోకి వేసుకుందాం. మిక్సీ చేసుకుందాం. మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా చేసుకుందాం. ఈ మాత్రం అయితే సరిపోతుంది. స్టవ్ పైన పాన్ పెట్టేసుకుందాం. దాంట్లోకి హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుందాం. నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను, కావాలంటే పల్లీల ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు తాలింపు గింజలు, అలాగే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా, పచ్చి కరివేపాకు వేస్తే బాగుంటుంది ఫ్లేవరు. తాలింపు రెడ్గా అయింది కదా, ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ వేద్దాము. అలాగే ఇప్పుడు ఒక గ్లాస్ వేస్తున్నాను నేను, టీ గ్లాస్తో ఒక గ్లాస్ కారం, అలాగే హాఫ్ గ్లాసు సాల్ట్ వేస్తున్నాను. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, కొంచెం తీసి ఉంచాను. అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఇవన్నీ కలిసి కలుపుకుందాం. మొత్తం మీడియం ఫ్లేమ్ మీదనే కలుపుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. అలాగే మనము పౌడర్ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు కూడా పౌడర్ వేసేద్దాము. ఇప్పుడు ఇది కూడా ఇంకోసారి కలుపుకుందాము. మీడియం లేదంటే లో ఫ్లేమ్లోనే కలపాలి. తర్వాత ఇంగువ, ఇంగువ వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే మీరు తినరు, ఇంగువ తినని వాళ్ళైతే స్కిప్ చేసేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. అందుకోసమే మనము కొంచెం మీడియం ఫ్లేమ్ మీదనే ఆయిల్ ఎట్లా పైకి వచ్చేదాకా కొంచెం కలుపుకుంటే ఎక్కువ రోజులు ఈ పచ్చడి నిల్వ ఉంటుంది, తడి తగలకుండా. అలాగే తడి స్పూన్తో పెట్టకుండా, దీంట్లోకి పచ్చడిలోకి తడి స్పూన్ వాడకుండా ఉంటే నెల రోజుల దాకా కూడా, నెల రోజుల పైనే వస్తుంది ఇది. సో ఇదండి ఇన్స్టెంట్ టొమాటో పచ్చడి. చూసారు కదా. సో మీరు ఎలా చేస్తారో, మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Until then, bye. Thanks for watching.